ఇండియన్ జవాన్ అంటే ఎలా ఉంటాడు? శత్రువు బుల్లెట్ల వర్షం కురిపిస్తున్న ప్రాణాలు సైతం లెక్క చేయని ధీరుడై ఉంటాడు. యుద్ధంలో ఎందరో వీరులు తమ ధైర్యంతో శత్రువుల్ని గడగడలాడించారు. వారి త్యాగాన్ని చూసి దేశభక్తి అంటే ఇది అని కీర్తించాం. కానీ ఇతనేంటి, డబ్బు కోసం ఇండియన్ ఆర్మీని వదిలేశాడు, జల్సాల కోసం అడ్డదారి పట్టాడు. ఇంతకీ అతను ఏం చేశాడు?
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు గోధురాం. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇండియన్ ఆర్మీలో జవాన్ గా పనిచేశాడు. జవాన్ గా పనిచేస్తున్నంత కాలం అతనికి ఊరు మర్యాద ఇచ్చేది, దేశం గర్వంగా సెల్యూట్ చేసేది. కానీ అతని బుద్ధి పెడదారి పట్టింది. జల్సాలు, వినోదాల కోసం ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చిన ఆర్మీ ఉద్యోగాన్ని వదిలేసి డ్రగ్స్ స్మగ్లర్ గా మారాడు. అతని స్నేహితురాలు, స్నేహితుడు కలిసి పద్దెనిమిది కిలోల ఓపియం నల్లమందును స్మగ్లింగ్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు పోలీసులు. అయితే గోధురాం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సెలవుల సమయంలో రాజస్థాన్లోని సంచోర్లో భగీరథ్ అనే స్మగ్లర్ ను కలిశాడు. నల్లమందును గుట్టుచప్పుడు కాకుండా చేరవేస్తే ట్రిప్పుకు మూడు లక్షలు వస్తుందన్న ఆశతో ఉద్యోగాన్ని వదిలేశాడు. మణిపూర్లోని ఇంపాల్ నుంచి జోధ్పూర్ వరకు నల్లమందు స్మగ్లింగ్ ప్రారంభించాడు. తానే కాదు, తన స్నేహితుడు పీరారాం, స్నేహితురాలు దేవిని కూడా స్మగ్లింగ్ దందాలోకి లాగాడు. వాళ్లకు ట్రిప్పుకు యాభై వేలు రూపాయలు ఇస్తానని ఆశ చూపించాడు. ఈ ముగ్గురు నల్లమందు సరఫరా చేస్తూ ఏజెంట్లుగా మారారు. మణిపూర్లోని సేనాపతి అనే నల్లమందు స్మగ్లర్ నుంచి పద్దెనిమిది కిలోలు కొన్నారు. ఒప్పందం ప్రకారం సరుకును ఢిల్లీ, జోధ్పూర్ సప్లై చేయాల్సి ఉంది. అనుకున్నట్టుగానే అంతా సవ్యంగా టైం ప్రకారం సరుకును అనుకున్న ప్లేస్కే చేరుద్దాం అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో పోలీసులకు పట్టుబడ్డారు.